ఈరోజు మనం ఐదో రోజు ఎంబ్రియో పెట్టించుకోవాలా, మూడో రోజు ఎంబ్రియో పెట్టించుకోవాలా, దీని యొక్క అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఏంటి అనేది చూద్దాం. ఇది గర్భసంచి, ఇది ఇటువైపు ఫెలోపియన్ ట్యూబ్ అండ్ ఓవరీ, ఇది రెండో వైపు fallopian tube and ovary. Natural ప్రాసెస్లో మనకి ఓవరీ నుంచి ఎగ్ రిలీజ్ అయ్యి ఆ ఎగ్ అండవాహిక ఫెలోపియన్ ట్యూబ్లోకి వెళ్ళినప్పుడు అక్కడ స్పర్మ్తో కలిసి ఎంబ్రియో తయారయ్యి ఆ ఎంబ్రియో డెవలప్ అయ్యి వెనక్కి వచ్చి మనకి యూట్రస్లో అతుక్కుంటే ప్రెగ్నెన్సీ వస్తుంది. సో ఇప్పుడు ఐదో రోజా మూడో రోజా ఎంబ్రియో ఏది బెటర్? నేను doctor Sujatha Vellanki, welcome to my channel. So ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా సరే హైయెస్ట్ సక్సెస్ రేట్స్ కావాలి అనుకుంటున్నప్పుడు మనం ఫిఫ్త్ డే ఎంబ్రియో పెట్టుకోవాల్సి ఉంటుంది. అది ఎలాగా? ఈ ఎగ్లోకి మనం స్పర్మ్ ఇంజెక్ట్ చేసినప్పుడు ఒక ఎంబ్రియో తయారవుతుంది. ఈ రెండు కలిసి రౌండ్గా ఒక ఎంబ్రియో ఏదైతే తయారైందో ఇది ఫస్ట్ సెల్ అన్నమాట. దీన్ని మనం ఫస్ట్ డేకి చూసుకుంటే ఫర్టిలైజేషన్ ప్రాసెస్ అని చెప్తూ ఉంటాం. సో ఆడవారిలో నుంచి ఎగ్స్ బయట తీసి స్పర్మ్ కలిపి ఎంబ్రియో తయారు చేసినప్పుడు ఆ ఫర్టిలైజేషన్కు ఫామ్ అయిన ఫస్ట్ సెల్ మనకుండే ఫస్ట్ ఎంబ్రియో. ఈ ప్రాసెస్ నార్మల్గా ఫెలోపియన్ ట్యూబ్లో జరుగుతుంది. ఈ ఒక సెల్ డివైడ్ అయ్యి రెండు సెల్స్, రెండు నాలుగు సెల్స్, నాలుగు సెల్స్ ఎనిమిది సెల్స్ కింద తయారవుతాయి. సో ఈ డివిజన్ ప్రాసెస్లో కొన్ని వందల కొద్ది సెల్స్ తయారయిన తర్వాత మనకి ఈ మూడో రోజుకి వచ్చేసరికి ఈ డే 3 ఎంబ్రియోలో 6 to 8 cells అనేవి మనకి ఉంటాయన్నమాట. ఈ ఎంబ్రియోస్ నుంచి మనకి ఫర్దర్గా మల్టిప్లికేషన్ ప్రాసెస్ అయ్యి ఆ సెల్స్ అన్నీ కలిసిపోయి మనకి బ్లాస్టోసిస్ట్ ఐదో రోజు స్టేజ్ ఎంబ్రియో ఉంటుంది. ఈ ఐదో రోజు వచ్చే బ్లాస్టోసిస్ట్ స్టేజ్ ఎంబ్రియోలో చుట్టూగా ఉండే సెల్స్ని మనం ట్రోఫెక్టోడర్మ్ సెల్స్ అని చెప్తాం. ఈ ట్రోఫెక్టోడర్మ్ సెల్స్ నుంచి ఫ్యూచర్లో మాయ ప్లాసెంటా తయారవుతుంది, మదర్తో కనెక్షన్ ఏర్పడుతుంది. లోపల మనకి ఫార్మ్ అయ్యే ఇన్నర్ సెల్ మాస్ ఏదైతే ఉందో ఆ ఇన్నర్ సెల్ మాస్ నుంచి మనకి బేబీ అనేది తయారవుతుంది. ఆ చుట్టూగా ఉన్న ఫ్లూయిడ్ని మనం ఉమ్మనీరు కింద, ప్రొడక్షన్ కింద, న్యూట్రిషన్ కింద మనకు వస్తుంది. సో ఈ ఫిఫ్త్ డే వరకు వచ్చిన ఎంబ్రియో అంటే ఫెలోపియన్ ట్యూబ్లో మనకి తయారవుతున్నప్పుడు 6 నుంచి 8 సెల్స్ వరకు ఉన్న ఎంబ్రియోగా తయారయ్యి ఆ 6 నుంచి 8 సెల్స్ దగ్గర ఉన్న ఎంబ్రియో మనకి ప్రయాణం చేసుకుంటూ వచ్చి గర్భసంచిలోకి అటాచ్ అయ్యేటప్పటికి ఈ ఐదో రోజు ఫిఫ్త్ డే ఎంబ్రియో బ్లాస్టోసిస్ట్ స్టేజ్కి వస్తుంది. సో ఈ బ్లాస్టోసిస్ట్ స్టేజ్ నుంచి బయటకు వచ్చే ప్రొజెక్షన్స్, కనెక్షన్స్, ఆ ఎంబ్రియో బయటికి హ్యాచింగ్ అయ్యి బయటకు వచ్చి ఆ ప్రొజెక్షన్స్ తోటి మనకు వచ్చేది గర్భసంచిలో అటాచ్ అవుతుంది. ఈ గర్భసంచిలో అటాచ్ అయ్యి మాయలాగా కనెక్షన్, కమ్యూనికేషన్ ఏర్పడి ఎంబ్రియో డెవలప్ అవుతుంది. సో న్యాచురల్ ప్రాసెస్లో మనకి ఎంబ్రియో గర్భసంచిలోకి వచ్చేటప్పటికి అది ఐదో రోజు తర్వాతనే వచ్చి అక్కడ అటాచ్ అవుతుందన్నమాట.
సో మనం అన్ఫిజియలాజికల్ ప్రాసెస్లో మనం మూడో రోజు, రెండో రోజు ఫర్టిలైజ్ అయిన వెంటనే పెట్టేయటం వల్ల దాంట్లో కొంచెం సక్సెస్ రేట్స్ అనేవి తక్కువగా ఉంటాయి అన్నమాట. పూర్వకాలంలో మనకి ఈ థర్డ్ డే ఈ ఇక్సీ ప్రాసెస్ చేసే ఎక్స్పర్టీస్ ఉన్న ఎంబ్రియాలజిస్ట్, ఐదో రోజు వరకు కల్చర్ చేసి ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసే ఎంబ్రియాలజిస్ట్, ఈవెన్ ఇప్పటికీ కూడా మనకి కొన్ని కొన్ని సెంటర్స్లో మనకు ఆ ఎక్స్పర్టీస్ దొరకట్లేదు. సో కాబట్టి వాళ్ళకి ఆప్షన్ ఉండదు కనుక సెకండ్ ఆర్ థర్డ్ డేకి ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. ఈ ఫిఫ్త్ డేకి ట్రాన్స్ఫర్ చేసిన ఎంబ్రియోలో మనకి దగ్గర దగ్గర 50 to 60% success rate మనం చూస్తూ ఉంటాము. ఇదే మనం మూడో రోజు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తే 30 to 40% వరకు చూస్తూ ఉంటాం. ఈ 50 to 60% ఉన్న సక్సెస్ మేము at Oasis we are able to offer up to 70% result. So ఈ difference of success 30% to 50%, 60% వేరియేషన్లో ఉన్నప్పుడు మనకి హయ్యర్ సక్సెస్ రేట్ కావాలి అని అనుకుంటున్నప్పుడు, మనకి అడ్వాన్స్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నప్పుడు, ఎక్స్పీరియన్స్డ్ ఎంబ్రియాలజిస్ట్ అందుబాటులో ఉన్నప్పుడు మనం ఫిఫ్త్ డే ఎంబ్రియోకి నియర్ న్యాచురల్ ప్రాసెస్లో మనం ట్రాన్స్ఫర్ చేసుకోవటం వల్ల అధికంగా సక్సెస్ రేట్స్ అందివ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చేసుకున్న ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో మీ దగ్గర మీ క్లినిక్లో ఉన్న ఎంబ్రియాలజిస్ట్కి ఈ ఎక్స్పర్టీస్ ఉందా లేదా అనేది గమనించుకుని ట్రీట్మెంట్కి ముందడుగు వేయండి. దీనికోసం మరిన్ని వివరాల కోసం you can look and connect with me on a online consultation. Thank you very much for watching.